చైర్ ఉందా? Chair. Okay, good morning all. So ఈరోజు దాదాపుగా ము నలభై ఒకటి కేసెస్లో ఇన్వాల్వ్ అయినటువంటి ఇంటర్ స్టేట్ దొంగలు ఒక ముగ్గురిని మనము అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి మనము three hundred and ten grams gold worth twenty two lakhs, ఒక టూ వీలర్ అండ్ ఒక కార్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు మా స్టేట్లో ఇప్పుడు ప్రస్తుతానికి మనము అరెస్ట్ చేసినటువంటి కేసెస్లో లెవెన్ కేసెస్ మా జిల్లాకి సంబంధించి అండ్ ఒక ఫోర్ కేసెస్ కోలార్ డిస్ట్రిక్ట్కి సంబంధించి కేసెస్ ఉన్నాయి. సో ఇది కాకుండా వీళ్ళు కర్ణాటక, తెలంగాణ and also Andhra, so all three స్టేటస్లో రిపీటెడ్గా అఫెన్సెస్ అది కమిట్ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు మనకు జస్ట్ థెఫ్ట్కి ఒక ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వరకు మాత్రమే పనిష్మెంట్ ఉండేది. ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ఎస్ చట్టంలో ఒకటి ఆర్గనైజ్డ్ క్రైమ్ అని ఒక సెక్షన్ కూడా ఉంది. సో దాంట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ పనిష్మెంట్ కూడా ఉంటుంది. సో ఆ సెక్షన్ కింద వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. అండ్ నా తరపు నుంచి పబ్లిక్కి మీడియా ద్వారా రిక్వెస్ట్ ఒకటి, మీరు ఎప్పుడైనా ఊరు నుంచి ఊరు వెళ్ళాలి, మీ ఇంటి నుంచి బయటకు ఏదైనా హాలిడే వల్ల కానీ రిలేటివ్స్ ఇంటికి ఏదైనా ఫంక్షన్ నిమిత్తం మీరు బయటకు వెళ్ళినప్పుడు పోలీస్ ద్వారా ఎల్హెచ్ఎంఎస్ అని ఒక సర్వీస్ ఉంది. సో ఫ్రీగా మీ ఇన్స్టాల్ మీ ఇంట్లో వచ్చి కెమెరా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. జస్ట్ డయల్ హండ్రెడ్కి కాల్ చేసి మనకు ఇలాగ బయటకు వెళ్తున్నాము, ఒక ఎల్హెచ్ఎంఎస్ కెమెరా ఇన్స్టాల్ చేయమని అడిగితే ఫ్రీగా మన వాళ్ళు వచ్చి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ దొంగలు ఇంటికి వచ్చినట్టయితే రెడ్ హ్యాండెడ్గా వాళ్ళ అఫెన్స్ కమిట్ చేయకముందే విత్ ఇన్ మినిట్స్లో వాళ్ళని పట్టుకోవడం కూడా జరుగుతుంది. ఇది ఒకటి. సెకండ్, సెల్ఫ్ ప్రికాషన్స్, మనం కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది. సో ఎంతవరకు పోలీస్ ఎఫర్ట్స్ పెట్టి రికవరీ చేయడము, క్రైమ్ ప్రివెన్షన్ దాని గురించి సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాలేషన్ ఉండొచ్చు, మిగతా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నప్పటికీ కూడా పబ్లిక్ వాళ్ళంతా తీసుకోవాల్సిన కొన్ని సెల్ఫ్ ప్రికాషన్స్. వాళ్ళు బయటికి వెళ్ళే టైంలో చాలా కేసెస్లో మనం చూస్తుంటాం, కనీసం ఒక అల్మెరాకి కానీ బీరువాకి కానీ లాక్ కూడా వేయని వేయకుండా ఓపెన్ ఉంచి వెళ్ళిపోయిన పరిస్థితులు, లాక్ వేసి తాళాలు దాంట్లోనే వదిలేసిన పరిస్థితులు, లేదంటే లాక్ వేసి తాళాన్ని పక్కనే ఏదో బెడ్ కిందనో పిల్లో కిందనో పెట్టినటువంటి పరిస్థితులు కూడా చాలా చూస్తుంటాం. సో అలాగా చేయకుండా ఆ ప్రాపర్టీస్ని కుదిరితే కొద్దిగా రిలేటివ్స్ ఇంట్లోనో దానికంటే బెస్ట్ లాకర్లో ఏదైనా పెట్టుకోగలిగితే that will be the best method. If in case కాని పరిస్థితుల్లో మంచి లాక్స్ అది వేసి ఆ తాళం వాళ్ళతో పాటు తీసుకెళ్ళినట్టయితే కొంతవరకైనా మనము క్రైమ్స్ ప్రివెంట్ చేయొచ్చు. అది కాకుండా ఈ పాలు వాళ్ళకు ఉండొచ్చు, పేపర్ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళకి చెప్పి ఆ పాలు కానీ పేపర్ కానీ నెక్స్ట్ టూ త్రీ డేస్ వాళ్ళు వచ్చే వరకు వేయకుండా ఉండేటట్టు చెప్పడం ఉండొచ్చు. ఇంట్లో ఒక లైట్ ఆన్ చేసి వెళ్ళడం, ఇట్లాంటి కొన్ని బేసిక్ ప్రికాషన్స్ వాళ్ళు తీసుకున్నట్టయితే దొంగతనాలు అనేది కూడా తగ్గుతాయి. సో మనం ఒకసారి దొంగని పట్టుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ రికవరీ చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి చేసిన అన్ని దొంగతనాలు ఈ పద్నాలుగు కేసెస్, దాంట్లో చాలా వరకు ప్రాపర్టీ ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, వాడు వాడేసుకుంటాడు. సో దానికి వాడి దగ్గర రికవరీ చేయడానికి కూడా వాడికి ఇల్లు కానీ వేరే ప్రాపర్టీ కానీ ఉండదు. సో అట్లాంటి పరిస్థితుల్లో రికవరీ అనేది చాలా కష్టం అవుతుంది. సో కాబట్టి ప్రజలు కూడా ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
తీసుకో అంటున్నాడు. మళ్ళీ ఏం నిలబడతా వాళ్ళతో పాటు, అంతే కదా.
ఆ.
దొంగలు వచ్చాడు అబ్బాయి, తీసుకోపో.
అదే వస్తాయేమో చూస్తున్నా.
అంటే అనేసి కదా, అనేసి జూమ్ కదా.
వస్తా సార్, పగిలిపోతాయి సార్.
నిమిషం ఉండి తీస్తారు అది. వాళ్ళ అత్తది పోయింది కదా అట్లాంటిది, అందుకని చెప్పాను.
మీ అత్తది అదే. వీడియో గేమ్ సరిగ్గా రాలేదనుకో, ఏళ్ళు తిరుగుతాయి ఇంకోసారి ఆడ కూర్చోట్లేదు.
పోతున్నావా?
నీకన్నా ఇదే. ఆ?
పర్ఫెక్ట్ తెలుగు.
భయ్యా, సైడ్ ప్లీజ్.